Hi friends, welcome back my channel. అయితే ఈరోజు ఇప్పుడు తీసే వీడియో ఏంటంటే, ఇప్పుడు చాలామంది పప్పులు పట్టేయడం ఎట్లా అంటే మిషన్ గిన్నెల కాడికి తీసుకెళ్ళి పట్టిస్తూ ఉంటారు కదా. కానీ మా అమ్మ మాత్రం ఎట్లా అంటే ఇసురాయితో ఇసురుతుంది. ఆ వీడియో అనేది మీ ముందుకు తీసుకొచ్చాను, ఒకసారి చూడండి, మొత్తం వీడియో మొత్తం చూడండి. దీన్నే ఇసురాయి అంటారు. ఇదేంటంటే కింద ఒక రాయి ఉంటుంది అండ్ ఇది ఒక పైన ఒక రాయి అనమాట. ఇక మా అమ్మ ఇప్పుడు పెడుతుంది చూడండి. ఇది ఇప్పుడు ఇసిరేది ఏంటంటే శనగపప్పు అనమాట. ఇప్పుడు చాలామంది ఏంటంటే షాప్లో డైరెక్ట్ పప్పులు కొనుక్కొని తింటున్నారు కదా. అండ్ ఒకవేళ శనగలు ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఇట్లా మిషన్ల కాడికి వెళ్ళి పట్టించుకుంటారు. కానీ మా దగ్గర ఏంటంటే మా అమ్మ ఇప్పుడు ఇసిరి పెడుతుంది చూడండి. అంటే మనకు డైరెక్ట్ శనగలు, ఈ శనగలను డైరెక్ట్ హోల్లో వస్తుంది, దాని నుంచి మనకు పప్పు వస్తుంది చూడండి. ఇదిగో ఇది పప్పు. అయితే ఇసురు మీ పైన ఏదైనా సరే బరపటియచ్చు అనమాట. అంటే కందిపప్పు, పెసరపప్పు, అట్లనే ఇగో ఇప్పుడు శనగపప్పు, ఏ పప్పులు అయినా సరే దీనిపైన బరపటియచ్చు అనమాట. అంటే మనము ఉన్న గింజల్ని పప్పుగా చేసుకోవడానికి దీన్ని వాడతారు అనమాట. దాన్నే ఇసురాయి అంటాం అనమాట మేమైతే. మరి మీ ఏరియాలో ఏమంటారో మాకైతే తెలీదు. అంటే ఇదంతా పాతకాలంలో వాడేది, ఇప్పటికి మా దగ్గర ఇంకా ఇదే వాడుతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.